ఈరోజు ప్లాట్లు రేపటి వారసత్వానికి వేర్లు. నేటి పెట్టుబడే రేపటి ఆదాయంగా క్రిస్టల్ టౌన్షిప్ వారు అందిస్తున్న మరొక చక్కటి అవకాశం క్రిస్టల్ హైట్స్. ప్రశాంతమైన, ఆహ్లాదకరమైన వాతావరణంలో అన్ని హంగులు సౌకర్యాలతో కూడిన మన క్రిస్టల్ హైట్స్లో మీరు కూడా ఈరోజే భాగస్వాములవ్వండి. 100% వాస్తుతో కూడిన layout, 30 feet, 40 feet black top roads, special ట్రాన్స్ఫార్మర్స్తో electricity lines, ఇంటింటికి నీటి కనెక్షన్లు, ఇంకుడు గుంతలు, ల్యాండ్స్కేపింగ్తో కూడిన పార్కులు, పిల్లలకి సైక్లింగ్ ట్రాక్తో కూడిన ఆట స్థలం, ఓపెన్ జిమ్ మరియు వాకింగ్ ట్రాక్. క్వాలిటీ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా, హెచ్ఎండిఏ, రేరాతో ఎలాంటి లీగల్ సమస్యలు లేకుండా 24 గంటలు అందుబాటులో ఉంటూ కస్టమర్ సేవలే లక్ష్యంగా పనిచేస్తున్నారు మన Crystal Township chairman and founder MA Majeed బాబా గారు. మరి ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? కొత్త ప్రాజెక్ట్ రూపుదిద్దుకుంటోంది. అందులో మీ వాటా ముందుగా పొందండి. మా విధానంపై నమ్మకం ఉంచండి. అంచనాలకు మించి ఆతిథ్యాన్ని అనుభవించండి. మీ నమ్మకమే మా ప్రాధాన్యం. Seal of trust.
BSR వార్తలకు స్వాగతం. లక్ష్మీ వైన్స్ లో చోరీ. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని హౌసింగ్ బోర్డ్ కాలనీ వద్ద లక్ష్మీ వైన్స్ లో చోరీ జరిగింది. వైన్స్ వెనుక భాగంలో ఉన్న డోర్ను పగలగొట్టి, డ్రిల్ను కట్టర్ కట్ చేసి దుండగులు లోపలికి చొరబడ్డారు. యజమాని విజయ్ మాట్లాడుతూ, నిన్న రాత్రి 10 గంటలకు వైన్స్ కు తాళం వేసి వెళ్లానని, ఉదయం వచ్చి చూడగా వైన్స్ వెనుక భాగం డోర్ పగలగొట్టి ఉందని అన్నారు. వైన్స్ లో చొరబడి కౌంటర్లో ఉన్న 40,000 రూపాయల నగదు, మూడు 2 లీటర్ల మద్యం బాటిళ్లు పోయినట్లు తెలిపారు. దుండగులు వైన్స్ ఎదురుగా ఉన్న సీసీ కెమెరాతో పాటు హార్డ్ డిస్క్ ఎత్తుకెళ్లారు. ఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు.
పోయిందా? అది రికార్డ్ గడ్డనే పోయిందా?
పేరు విజయ్ కుమార్, మాది లక్ష్మీ వైన్స్, హౌసింగ్ బోర్డ్, భువనగిరి. మేము రాత్రి 10 గంటల సమయాన షాప్ క్లోజ్ చేసుకుని వెళ్ళిపోయినాం. మార్నింగ్ వచ్చి చూసేసరికి వెనక నుంచి దొంగలు పడడం జరిగింది షాప్లో. ఇంకా డ్రిల్స్ ఉంటాయి, ప్లస్ దానికి సపోర్ట్గా డోర్ ఉంటుంది. డోర్ తర్వాత డ్రిల్స్ ఉంటాయి. డోర్ బలగొట్టి కట్టర్తోని ఐరన్ ఏదైతే ఉందో అది కట్ చేసి లాక్ బలగొట్టి లోపలికి వచ్చి షాప్లో ఉన్న దాదాపు 20s, 50s, 10s అన్నీ కలిపి ఒక 40,000 వరకు ఉంటాయి. Coins 10 rupees, 5 rupees coins కలిసి ఒక 10,000 ఉంటాయి. మొత్తం ఒక 50,000 వరకు క్యాష్ ప్లస్ 2 లీటర్ బాటిల్స్ ఒక 3-4 బాటిల్స్ తీసుకుపోవడం జరిగింది. మేము మార్నింగ్ మా దగ్గర ఎవరైతే క్లీన్ చేసే బాబు ఎవరైతే ఉంటారో అతను వచ్చి షాప్ కాడ చూసుకోవడం జరిగింది. మాకు 9 గంటల ప్రాంతాన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము షాప్ కాడికి వచ్చి చూస్తే ఈ రకంగా ఉంది షాప్ పరిస్థితి. అంత చిందరవందరంగా పడేసి అన్ని షాప్లో మొత్తం తీసి బయటేసి కాయిన్స్ కాటికెళ్ళి కనీసం 1 రూపీ లేకుండా అన్నీ కూడా తీసుకుపోవడం జరిగింది.